ఎప్పుడు వచ్చారు?
పన్నెండు గంటలకు.
పన్నెండు గంటలకు వచ్చారు. సో నిన్న అమ్మవారి దర్శనం అయ్యిందా?
రాలేదు, అవుతుంది ఇప్పుడు.
నిన్న అవ్వలేదు.
నిన్న అవ్వలేదు.
వచ్చారు నిన్న కళ్యాణం?
నిన్న వచ్చిన రాలేదు, నిన్న రాలేదమ్మా.
నిన్న వచ్చి నిన్న దర్శ నిన్న దర్శనం కాలేదని వాళ్ళు వచ్చారు. మళ్ళీ కళ్యాణం అయినా చూసే అవకాశం దొరికిందా?
ఆ, లేదు లేదు.
లేదు. మీ పేరేందమ్మ?
నా పేరు లక్ష్మి, జగద్గిరిగుట్ట.
లక్ష్మి. ఎక్కడి నుంచి వస్తున్నారు? జగద్గిరిగుట్ట మీరు కూడా. సో నిన్న అమ్మవారి కళ్యాణం చూడలేకపోయారా?
చూడలేదు,
ఎట్లా ఉండే నిన్న రష్? ఎట్లా ఉండే?
ఫుల్ రష్ ఉంది, బాగా పబ్లిక్ చాలా ఉంది, అంత సం మంచిగా ఆనందంగా ఉంది.
ఆ ఆ
దర్శనం అయితే కాలేదు, ఈరోజు దర్శనానికి వచ్చినాము.
సో ప్రతి ఏడాది కళ్యాణం రోజు దర్శనానికి వస్తుంటారు ఖచ్చితంగా.
మేము ఎక్కువ మధ్యాహ్నం రాలే, ఇప్పుడు ఈ మధ్యన రెండు సార్లు వచ్చాము అంతే.
అన్న ఎక్కడి నుంచి వస్తున్నారు?
మేము కరీంనగర్ నుండి వచ్చినామమ్మా.
కరీంనగర్ నుంచి.
అవును.
అమ్మవారి కళ్యాణం అనా?
అమ్మా,
అమ్మవారి కళ్యాణం అనా?
కళ్యాణం గురించి వచ్చినాం.
ప్రతి ఏడాది వస్తుంటారా?
దర్ ప్రతి సంవత్సరం వస్తాం.
సో ఎట్లా ఉంది రష్? ఎట్లా ఉందన్న రష్ ఎట్లా ఉంది టెంపుల్లో?
శోభ, రష్ ఇప్పుడు మామూలుగా ఉంది ఇప్పుడు ఈరోజు. నిన్న బాగా ఉండే.
నిన్న బాగుండే. నిన్న కూడా వచ్చారు.
నిన్న నేను సాయంత్రం వచ్చిన, దర్శనం కాలే. మళ్ళీ రూమ్కి వెళ్ళి ఆడ పడుకొని మళ్ళీ మార్నింగ్ వచ్చినాం.
నిన్న ఆల్రెడీ వచ్చి వెళ్ళిపోయారు దర్శనం కోసం. ఎన్ని సంవత్సరాల నుంచి వస్తున్నారు?
త్రీ ఇయర్స్ నుంచి వస్తున్నాం.
త్రీ ఇయర్స్ నుంచి వస్తున్నారు. ఇక్కడ సత్యంగల్ల తల్లి అంటారు బల్కంపేట.
అవునమ్మా, నమ్ముకున్న వాళ్ళకి కంపల్సరీ.
అవును. మీ పేరేంటిదండి?
భాగ్యలక్ష్మి, అల్వాల్ నుంచి.
ఎక్కడి నుంచి వచ్చారు? అల్వాల్ నుంచి వచ్చారు. సో నిన్న అయిందా దర్శనం మీకు?
రాలేదు నిన్న, చాలా మంది ఉంటారు, మబ్బుల్నే వస్తాము, ఐదు గంటలకు అట్లా వస్తాం కానీ రాలేదు. ఇప్పుడు వచ్చినాం.
ఇవాళ ఎట్లా ఉంది మరి రష్?
చాలా మంది ఉన్నారు ఇవాళ కూడా.
ఎన్ని గంటలు అవుతుంది నిలబడి?
ఏం నిలవలే, వచ్చేస్తూనే ఉన్నాం.
వచ్చేస్తానే ఆగుతలే, క్యూ లైన్ కంటిన్యూ అవుతూనే
ఏం లేదు, ఏం లేదు, అయితేనే ఉంది, వచ్చేస్తూనే ఉన్నాం. ఏం లేదు, వస్తాం వస్తాం,
ఎక్కడున్నా ప్రతి ఏడాది అమ్మవారిని కళ్యాణం రోజు వస్తారా? అమ్మవారు బల్కంపేట ఎల్లమ్మగా దర్శనమిస్తారు. పెళ్లి రోజు మాత్రం పెళ్లి కూతురుగా అలంకరణ.
కంపల్సరీ వస్తాం వస్తాం.
సో పెళ్లి కూతురు అలంకరణ ఎట్లుంటది అసలు అమ్మవారు ప్రతి?
చాలా మంచిగా ఉంటుంది, చాలా మంది కూడా ఉంటారు మంచిగా. అమ్మా.
సో ఇట్లా అన్నమాట. అమ్మవారికి మొక్కులు చెల్లించుకునే భక్తులు కూడా ఉంటారు.